నమస్తే ఫ్రెండ్స్, welcome to Maa Properties. ప్రస్తుతం ఇప్పుడు మనము హయత్ నగర్లోని అంజనాద్రి నగర్లో ఉన్నామండి. ఈ అంజనాద్రి నగర్ వచ్చేసి మీకు విజయవాడ జాతీయ రహదారి, హయత్ నగర్ విజయవాడ జాతీయ రహదారి నుంచి ఎగ్జాక్ట్లీ టూ కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు ఈ రోడ్డు, ఈ ఇప్పుడు ఆ అడ్డం రోడ్డు అక్కడ చూస్తున్నారు కదా, ఆ ఏదైతే రోడ్డు ఉందో Hayath Nagar main road Vijayawada highway నుంచి బొమ్మలగుడి వైపు, బొమ్మలగుడి ముందల నుంచి వచ్చే రోడ్డు అండి. ఆ బైక్ మరలాడు కదా, ఆ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ రెడ్ కలర్ కారు. సో అది బొమ్మలగుడి నుంచి అంజనాద్రి మళ్ళీ ఇటు నాగోల్ వైపు వెళ్తుంది. సో ఆ రోడ్లో ఉన్నాము. ఇక్కడ ఒక అద్భుతమైన జీ ప్లస్ వన్ నూట పది గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇప్పుడు ఈ రోడ్లో వస్తే కనుక నూట పది గజాల జీ ప్లస్ వన్ ఇల్లు అమ్మకానికి ఉన్నది. ఇప్పుడు మీకు ఆ ఇంటి వివరాలు పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అన్ని వివరాలు మీకు ఇక్కడనే అర్థమైపోతాయి. చూస్తున్నారు కదా ఈ లొకేషన్స్ అన్నీ కూడా, ఇగో చూడండి ఈ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ కృష్ణా వాటర్ అంతా ఫెసిలిటీ ఉన్నది. ఇది పెద్దంబర్పేట మున్సిపాలిటీ లిమిట్స్లో వస్తుంది, బట్ హయత్ నగర్లోనే, హయత్ నగర్కు అడ్జస్ట్గా ఉంటుంది. చూడండి ఆ ఇల్లు. ఇది అంజనాద్రి నగర్కి వెళ్ళే కాలనీలోకి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ చూపిస్తున్న ఇల్లు అయితే ఏదైతే ఉన్నదో ఈ ఇల్లేనండి. ఈ ఇల్లు జీ ప్లస్ వన్ నూట పది గజాలు. దీని ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఐదు, డెప్త్ వచ్చేసి నలభై, మొత్తం నూట పది గజాలు. నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. కింద డబల్ బెడ్రూమ్ ఉంటుంది, పైన కూడా డబల్ బెడ్రూమ్ ఉంటుంది. దీని వాటర్ ఫెసిలిటీ ఉంది, బోర్ ఫెసిలిటీ, బోర్ మంచి వాటర్, గ్రౌండ్ వాటర్ ఉంటుంది, అండ్ మున్సిపల్ వాటర్ ఉంది, డ్రైనేజ్ లైన్ కూడా ఉన్నది. దీంట్లో ఇంట్లో ఒకసారి లోపలికి వెళ్ళి ఇంట్లో చూపిస్తాను చూడండి. ఈ ఇంటిది main entrance north facing. North ఫేసింగ్లో గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తే ఇదంతా కార్ పార్కింగ్. ఇది నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. ఇది హాల్ అండి. మొత్తం హాల్లోనే మీకు ఈస్ట్ ఫేసింగ్ డోర్ కూడా ఇచ్చాడు, ఈస్ట్ ఫేసింగ్ డోరింగ్ ఇచ్చాడు. ఇక్కడ టీవీ పాయింట్, కిచెన్ రూము, చిన్న ఫ్యామిలీ ఉండడానికి కిచెన్ రూము. అండ్ తర్వాత మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మీకు టెన్ బై ట్వెల్వ్ సైజ్ పెద్దగా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు, ఫ్రీ స్పేషియస్గా ఉంటుంది. రూములు పెద్దగా ఇచ్చాడు కాబట్టి మీకు హాల్ చిన్నగా పడుతుంది. ఇందులోనే అటాచ్డ్ బాత్రూము, అటాచ్డ్ బాత్రూము. మళ్ళీ దాని పక్కకు హాల్ నుంచే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. బిల్డర్ మంచి క్వాలిటీ తోటి వర్క్ కన్స్ట్రక్షన్ చేశాడు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నీట్గా ఉంటుంది. సో ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఇస్తాడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ పోర్షన్లో వచ్చేసి రెండు అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి.
చూస్తున్నారు కదా. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో చూద్దాం మనం. సో ఇక్కడ ఏంటంటే కార్ పార్కింగ్ వస్తుంది కాబట్టి ఈ పోర్షన్ కొంత చిన్నగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే పెద్దగా ఉంటాయి డబల్ బెడ్రూమ్లు. అండ్ మెట్ల కింద కూడా మీకు వాష్ ఏరియా ఉంటుంది బట్టలు పిండుకోవడానికి. చుట్టూ ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చాడండి వెంటిలేషన్ కోసం. ఇంటికి నలుగు నాలుగు దిక్కులా కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ మెట్లు. మెట్లు కూడా ఈజీగా కంఫర్ట్గా ఎక్కడానికి ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇది బాల్కనీ చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్. ఈ ఫస్ట్ ఫ్లోరు మెయిన్ ఎంట్రన్స్, ముఖద్వారము. సో ఇది కూడా నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటుంది. అండ్ ఈస్ట్లో కూడా డోర్ ఉంటుంది, నార్త్ ఈస్ట్ డోర్. ఇది హాల్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. షవర్, స్విచ్ బోర్డులు కానీ శానిటరీ వేర్ ఇవన్నీ ఏవైనా కూడా మంచి క్వాలిటీ తీశాడు. సో ఇందులోనే ఓపెన్ కిచెన్ లా తీసేసి, కిచెన్ ఇది ఓపెన్ కిచెన్ తీసి డైనింగ్ ఏరియా కానీ ఈ దేవుడికి ఇక్కడ మనం చేసుకోవడానికి ఉంటుంది. ఫ్రిడ్జ్ పాయింట్, కిచెన్ కూడా చూడండి. అండ్ తర్వాత వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ట్వెల్వ్ బై ఫోర్టీన్ సైజ్ ఉంటుంది. చూస్తున్నారు కదా. ఇది ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో. రూమ్లన్నీ చాలా పెద్దగా ఉంటాయండి, ప్రశాంతంగా ఉంటాయి. చూసారు కదా ఓపెన్ కిచెన్. ఇది బాల్కనీ అండి, బాల్కనీ వాష్ ఏరియా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వాష్ ఏరియా. ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ కడుతున్నారు కదా, బ్లూ కలర్ రేట్లేదు, అది అది చెరుకూరి బిల్డింగ్. దాని పక్కది బ్లూ కలర్ పక్కది అపార్ట్మెంట్ చెరుకూరి వాళ్ళది, చాలా పాతది. అది అదే మెయిన్ రోడ్ అండి. ఇక్కడ వరకు బస్సు కూడా వచ్చేది. సో అదంతా కూడా అంజనాద్రి నగర్ కాలనీ, మంచి డెవలప్ అవుతున్న కాలనీ. ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర యాభై నుంచి యాభై ఐదు వేలు భూమి రేటు ఉంటుందండి. అంటే డిమాండ్, మార్కెట్ ఫేసింగ్ని బట్టి డిమాండ్ ఉంటుంది. సో ఎవరైనా కూడా తక్కువ బడ్జెట్లో ఎక్కువ డబ్బులు లేకుండా నూట పది నూట ఇరవై గజాల్లో ఇల్లు కావాలి జీ ప్లస్ వన్ అనుకున్న వాళ్లకు ఇది అద్భుతమైన ఇల్లు అండి. ఇది దీని రేట్ వచ్చేసి మీకు ఒక కోటి పది లక్షలు చెప్తున్నారు బిల్డరు, నెగోషియబుల్ అండి. సో మీరు నచ్చితే కనుక దీనికి లోన్ ఫెసిలిటీ వస్తుంది, అన్ని అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి.
సో ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, దీని పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో రేటు విషయంలో ఏమి ఇబ్బంది పడని అవసరం లేదు. ఒక కోటి పది లక్షలు నార్త్ ఫేసింగ్ అండి. ఇది మంచిది, మంచి ఫేసింగ్, నార్త్ ఫేసింగ్. అండ్ ఇది మెయిన్ రోడ్ చూసారు కదా, ఇది ముప్పై ఫీట్ల మెయిన్ రోడ్. ఇది ముందర ముప్పై ఫీట్ల రోడ్డు, చాలా రేర్గా దొరుకుతాయి. Thank you so much.